నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యిన్ని నలభై రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల నాలుగు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష నాలుగు వేల రూపాయల వద్ద సేలువుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినార్ల మూడు వందల తొంభై ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై తొమ్మిది దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల నూట పదహైదు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నాలుగు వందల రూపాయలకైతే ఉంది ఏమన్నా ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో దొద్దా అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్